ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైనటువంటి రాజకీయ పద్ధతికి గోరిగట్టి ఇవాళ నాలాంటి వారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ. ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైనటువంటి రాజకీయ పద్ధతికి గోరిగట్టి ఇవాళ నాలాంటి వారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ. ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైనటువంటి రాజకీయ పద్ధతికి గోరిగట్టి ఇవాళ నాలాంటి వారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ. ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైనటువంటి రాజకీయ పద్ధతికి గోరిగట్టి ఇవాళ నాలాంటి వారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ. ఇవాళ ఈ డబ్బు సంస్కృతికి, ఈ నీచమైనటువంటి రాజకీయ పద్ధతికి గోరిగట్టి ఇవాళ నాలాంటి వారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.